కర్నూలు జిల్లా సుంకేసుల రిజర్వాయర్ గేట్ల లీకేజీ కలకలం పేరుతో స్వతంత్ర న్యూస్ ఛానల్లో ఓ కథనాన్ని ప్రసారం చేసింది. దీనిపై జిల్లా యంత్రాంగం స్పందించింది. ప్రాజెక్టును పరిశీలించి రిపోర్ట్ అందజేయాలని జాయింట్ కలెక్టర్ను రెవెన్యూ యంత్రాంగాన్ని కలెక్టర్ రంజిత్ బాషా ఆదేశించారు. దీంతో అధికారులు సుంకేసుల చేరుకొని రిజర్వాయర్ గేట్ల వద్ద లీకేజీని పరిశీలించారు. రాబోయే వేసవిని దృష్టిలో ఉంచుకొని విలువైన నీటి లీకేజీని 15 రోజుల్లో అరికట్టాలని సంబంధిత ఇరిగేషన్ ఇంజనీర్లకు ఆదేశాలను జారీ చేశారు. కర్నూలు జిల్లా సుంకేసుల రిజర్వాయర్ గేట్ల లీకేజీ కలకలం పేరుతో స్వతంత్ర న్యూస్ ఛానల్లో ఓ కథనాన్ని ప్రసారం చేసింది. దీనిపై జిల్లా యంత్రాంగం స్పందించింది. ప్రాజెక్టును పరిశీలించి రిపోర్ట్ అందజేయాలని జాయింట్ కలెక్టర్ను రెవెన్యూ యంత్రాంగాన్ని కలెక్టర్ రంజిత్ బాషా ఆదేశించారు. దీంతో అధికారులు సుంకేసుల చేరుకొని రిజర్వాయర్ గేట్ల వద్ద లీకేజీని పరిశీలించారు. రాబోయే వేసవిని దృష్టిలో ఉంచుకొని విలువైన నీటి లీకేజీని 15 రోజుల్లో అరికట్టాలని సంబంధిత ఇరిగేషన్ ఇంజనీర్లకు ఆదేశాలు జారీ చేశారు.
వచ్చినటువంటి కథనానికి స్పందించి గౌరవ జాయింట్ కలెక్టర్ మేడం గారు ఈరోజు సుంకేసుల బ్యారేజీని సందర్శించి స్పిల్వే గేట్స్ ద్వారా లీకేజ్ అవుతున్నటువంటి నీటిని 30 గేట్లను కూడా క్షుణ్ణంగా పరిశీలించడం జరిగినది. ప్రస్తుతం సుంకేసుల బ్యారేజీలో పూర్తి స్థాయిలో నీటి నిల్వలు ఉన్నందువలన మేము పర్మనెంట్ రెస్టరేషన్ చేయలేకపోవడం జరుగుతున్నది. అయితే దీనికి టెండర్లు పిలిచి అగ్రిమెంట్ కూడా పూర్తి చేయడం జరిగినది. ఎస్డిఎంఎఫ్ గ్రాంట్ కింద ప్రభుత్వం మాకు నిధులు మంజూరు చేయడం జరిగినది. గౌరవ మేడం గారు మాకు టెంపరీ రెస్టరేషన్ కింద 10 రోజులలో లీకేజీని పూర్తిగా అరికట్టమని ఆదేశాలు ఇవ్వడం జరిగినది. ఆ ఆదేశాలకు అనుగుణంగా మేము వైజాగ్ టీంతో సంప్రదించి 10-15 రోజులలో టెంపరీగా కాటన్ వేస్టేసి గన్నీ బ్యాగ్స్ పెట్టి లీకేజీ కాకుండా సుంకేసుల బ్యారేజీని నీటిని అరికట్టగలమని తెలియజేయడం జరిగినది. పని కూడా బుధవారం నుంచి వాళ్ళ టీం లీడర్ కూడా వస్తున్నాడు. ఆయనతో సంప్రదించి 10-15 రోజులలో పనిని పూర్తి చేసి కర్నూలు నగరానికి తాగునీటికి, అదేవిధంగా రబీ పంటలకు కేశకినాల కింద సాగునీటికి ఎటువంటి ఇబ్బంది లేకుండా నీటిని సరఫరా చేయగలమని గౌరవ మేడం గారికి తెలియజేయడం జరిగినది. స్వతంత్ర న్యూస్ ఛానల్లో వచ్చినటువంటి
ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్,
సుంకేసుల రిజర్వాయర్ మొత్తం గేట్లు 30 గేట్లు కాగా అందులో 15 గేట్ల నుంచి రోజుకు వందల క్యూసెక్ల వరద నీరు రిజర్వాయర్ లో ఉన్నటువంటి నిల్వ చేసిన నీరు వృధాగా దిగువకు వెళ్తుండడంతో రాబోయే వేసవిలో కర్నూలుకు తో పాటు కోడుమూరు నియోజకవర్గ ప్రజలకు వేసవిలో తాగునీటి ఇబ్బందులు ఎదురయ్యే పరిస్థితిని స్వతంత్ర న్యూస్ ఛానల్ వెలుగులోకి తీసుకురావడంతో కర్నూలు జిల్లా కలెక్టర్ టి రంజిత్ బాషా స్పందించారు. సుంకేసుల రిజర్వాయర్ తాజా పరిస్థితిపై ఒక రిపోర్ట్ ని సబ్మిట్ చేయాలని జాయింట్ కలెక్టర్ నవ్యను ఆదేశించారు. ఈ మేరకు ఈ రోజు ఉదయం జిల్లా జాయింట్ కలెక్టర్ నవ్యతో పాటు ఇరిగేషన్ అధికారులు సుంకేసుల రిజర్వాయర్ కు చేరుకుని బ్యారేజీకి సంబంధించిన మొత్తం 15 గేట్ల ద్వారా నీరు దిగువకి వృధాగా వెళ్ళిపోతుండడాన్ని పరిశీలించారు. దీంతో నీరు విలువైన నీరు ఆదా చేసుకొని భవిష్యత్తులో వేసవిలో ప్రజలకు అందించాల్సిన నీరు వృధాగా తుంగభద్రా నది నుంచి శ్రీశైలంలో కలుస్తున్నాడని జిల్లా జాయింట్ కలెక్టర్ గ్రహించి ఈ మేరకు ఆ లీకేజీని అరికట్టాలని సంబంధిత ఇరిగేషన్ అధికారులను ఆదేశించారు. అయితే రిజర్వాయర్ లో 1.12 పూర్తి స్థాయి నీటి నిల్వ సామర్థ్యం కాగా ప్రస్తుతం 1 టీఎంసీ మేరకు నీరు నిల్వ అందుబాటులో ఉంది. అయితే నీరు నిల్వ ఉన్నప్పుడు గేట్ల రిపేరీ చేయడం సాధ్యం కాదని, ఇందుకు సపరేట్ గా ప్రత్యేకంగా వైజాగ్ లో డైయింగ్ టీమ్ అని ఒక ప్రత్యేక బృందం ఉందని, ఆ బృందాన్ని మరో 3 రోజుల్లో కర్నూలుకు రప్పించి గేట్ల మరమ్మతులు చేపడతామని ఇరిగేషన్ అధికారులు జాయింట్ కలెక్టర్ కు తెలియజేశారు. మరో 3 రోజులు వైజాగ్ నుంచి డైయింగ్ టీమ్ అనే పేరుతో ముగ్గురు నిపుణులు సుంకేసుల రిజర్వాయర్ కు చేరుకొని ఆ గేట్ల మధ్యలో రబ్బర్ సీల్ పోవడంపై ఆ కొత్తగా రబ్బర్ సీలు బిగించడం ప్రయత్నానికి సంబంధించిన ప్రతిపాదన ఇరిగేషన్ అధికారులు ఇప్పటికే ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపారు. అయితే తాజాగా ఈ లీకేజీ వ్యవహారం మరోసారి స్వతంత్ర న్యూస్ ఛానల్ వెలుగులోకి తేవడంతో సత్వరమే అత్యవసరంగా వైజాగ్ నుంచి ఆ టీంను రప్పించి ఆ లీకేజీని అరికట్టి భవిష్యత్తులో వేసవిలో తాగునీటి ఇబ్బందులు లేకుండా చూడాలని జాయింట్ కలెక్టర్ ఇరిగేషన్ అధికారులను ఆదేశించారు. ఈ మేరకు ఇరిగేషన్ అధికారులు బృందానికి ఫోన్ ద్వారా సమాచారం అందించి ఈ నెల 2021వ తేదీన వారు సుంకేశ్వరకు చేరుకొని లీకేజీ పనులకు వారికి అప్పగించే ప్రయత్నంలో ఇరిగేషన్ అధికారులు ఉన్నారు.
Right Srinivas, thank you.